ఏమండోయ్, తేగల వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా అండి? తేగల్లో potassium, vitamin B1, B2, B3, vitamin C పుష్కలంగా ఉంటాయండి. ఇంకా fibre, calcium, omega 3 fatty acids ఉంటాయి. ఇవి పోషక లోపాన్ని తగ్గిస్తాయి. ఇంకా దీంట్లో ఉండే విటమిన్ సి తెల్ల రక్త కణాల సంఖ్యను పెంచడంతో పాటు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందండి. ఇంకా తేగల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. జీర్ణక్రియ సక్రమంగా జరిగేలా చూస్తుంది. ఇంకా ఈ తేగల్లో కాల్షియం సమృద్ధిగా ఉంటుంది కాబట్టి ఎముకలను, దంతాలను బలంగా ఉంచుతుందండి. ఇంకా ఎవరికైనా కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉంటే తేగలు తింటే అవి తగ్గిపోతాయి అన్నమాట. డయాబెటీస్ ఉన్నవాళ్ళు, అదేనండి షుగర్ పేషెంట్స్ వీటిని తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయి కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఇంకా తేగల్లో పుష్కలంగా ఐరన్ ఉంటుందండి. రోజుకొకటి తినడం వల్ల రక్తహీనత సమస్య నుంచి బయటపడచ్చు. ఇంకా తేగల్లో మెగ్నీషియం ఉంటుంది. ఇది హైపర్ టెన్షన్ని కంట్రోల్ చేస్తుందండి. తక్కువ ఖర్చులో దొరికే అధిక పోషక విలువలున్న ఆహారం.